ఈరోజు ఫాదర్స్ డే.
పాపం సమ్మర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి అడుగుతోంది.
హ్యాపీ ఫాదర్స్ డే నాన్న.
Happy Father's Day. So ప్రతిసారి చూపిస్తుంది ఏంటి అనుకోకండి. సో ప్లేన్స్ తీసుకొని ఇంకా చివరికి కదిలాడు అను. నువ్వు చేస్తావా? అమ్మ మంచిగా ఒక డిష్ చేసి పెట్టింది.
ఇది డక్కోసు.
డక్కూస్ అంటదండి. సో తిన్న తర్వాత మీకు చెప్తాను. లైక్ ఈ ప్లేస్ లో ఏదో చేస్తుంది అనమాట. ఎంత కష్టపడుతుందో బిడ్డ.
Welcome to my house.
Welcome to your house. It's okay, careful నాన్న.
The shop is open.
Father's Day ఇలా జరుపుకుంటున్నారు అనమాట మా వారు. అమ్మమ్మ చేసుకురావాలి.
We have mangoes in Father's Day.
వాళ్ళ నాన్నకు అది గిఫ్ట్ ఫాదర్స్ డేకి. Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో ఏంటంటే,
ఈరోజు Father's Day. Happy Father's Day to everyone in the world.
So ముందుగా అందరికి హ్యాపీ ఫాదర్స్ డే. అందరికి లైక్ you know wonderful dads కి over there. Father's Day celebrations అనమాట. సెలబ్రేషన్స్ అంటే ఓ తెగ గ్రాండ్ సెలబ్రేషన్స్ అయితే ఏం లేదు. మేమే లైక్ you know ఇంట్లోనే సింపుల్ గా ఎలా చేసుకుంటున్నాం అనేది మీతో షేర్ చేసుకుందామని వ్లాగ్ చేస్తున్నాను. సో ఈ రోజు సండే వచ్చింది కదా ఫాదర్స్ డే. యాజ్ యూజువల్ మా పాప క్లాస్ ఉంటుందన్నమాట. క్లాస్కి వెళ్తున్నాం, డాన్స్ క్లాస్కి. డాన్స్ క్లాస్కి వెళ్ళి వచ్చాక ఏమైనా సెలబ్రేషన్స్ చేసుకుందామని చూస్తున్నాము.
I have a tent.
so so చాలా exciting ఉంది మా పాప.
And I'm just
మా పాప ఏంటంటే చాలా రోజుల నుంచి ఒకటి అడుగుతుంది అనమాట. అది ఇప్పటిదా మేము చేయలేదు. పాపం సమ్మర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి అడుగుతోంది. అదేంటనేది డాన్స్ క్లాస్కి వెళ్ళి వచ్చాకైతే మీతో షేర్ చేసుకుంటాను. So I hope you like this video. Lucky Vicky వాళ్ళ నాన్న కోసం చేసిన గ్రీటింగ్ కార్డ్స్ ఇస్తున్నారు. ఏంటి చూపించండి.
నేను ఫస్ట్. నేను ఫస్ట్.
చూపి. Wow, it's okay. ఏంటి మీ నాన్న కుకింగ్ చేయాలా నీకోసం?
Ah, yes.
భలే ఉంది లక్కీ. లోపల ఏం రాసిందో చూడు నాని, ఓపెన్ చేయి.
To Daddy, you are the best.
To Daddy, you are the best.
Happy Father's Day,
Happy Father's Day. Love from Levinika.
Levinika.
Happy Father's Day, Nana.
Thank you, Chittali. What did you got, buddy?
Look.
Wow, so many things.
What is that? What is this?
Vicky చాలా చేశాడు.
What is this? This is a car? Tires are so good. Tires from the car లోపల నుంచి బయటకు మొలిచాయి.
చూపి చూపి నాది కారు అది.
కారు ఇది, టైర్లు అవి కింద ఉన్నవి.
నాన్న కోసం కార్ గిఫ్టా?
Mm.
Thank you. And he wrote it.
Now
Oh,
Happy Father's Day.
ఇది మా వాడు రాశాడు అనమాట. Happy Father's Day, Father's Day. Good job Vicky.
So he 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 gave this as well. No man.
No matter how tall I grow, I'll always look up to you. Good job. ఎవరు రాశారు ఇది? ఎవరు రాశారు ఇది?
it's Morgan.
Miss Morgan. నువ్వే రాయాలి కదా, ఓపెన్ చెయ్యి.
To Daddy, happy Father's Day.
ఇది నువ్వే రాసావు Vicky?
Love. Pawan.
Wow, to daddy happy Father's Day, love Pavan. ఎవరు పవన్?
Me.
So ఇక అందరం రెడీ అయిపోయి లక్కీ క్లాస్ కి స్టార్ట్ అయిపోయాం అనమాట. పిల్లలు కూడా, మా అమ్మ రావట్లేదు ఈరోజు.
Like, I you drink?
So Chelmsford road లోకి ఎంటర్ అయిపోయాం అనమాట. చూద్దాం ఆ పక్కన పొలాలు ఎలా ఉన్నాయో. సో ప్రతిసారి చూపిస్తుంది ఏంటి అనుకోకండి, నాకెందుకో అసలు ఈ పొలాలు చూస్తే నాకు మన విలేజే గుర్తొస్తుంది. సో చూస్తున్నారు కదా ఎంత చేంజ్ అయిపోయిందో, వన్ వీక్ కే ఎల్లోగా అయిపోయింది అనమాట. కోతకి దగ్గరకు వచ్చేసింది. మరి కోతలు ఎప్పుడు వస్తారో తెలియదు కానీ అప్పుడు కూడా మీతో షేర్ చేసుకుంటాను. నాకైతే ఈ రోడ్లో వెళ్తున్నంత సేపు నాకు రేపల్లే గుర్తొస్తుంది అనమాట. అంటే మా హస్బెండ్ వాళ్ళ ఊరు చాలా బాగుంటుంది. ఆ ఊరు కూడా ఏంటంటే మొత్తం వరి పంటలు వేసేసి ఉంటారు చుట్టూ. సో ఇక ఫైనల్లీ మా లక్కీని క్లాస్కి వదిలేసి వచ్చేసాను అనమాట నేను. మా ఆయన ఇక్కడ పార్క్ చేసుకున్నాడు, ఇక కార్లో వెయిట్ చేస్తున్నాం ఆమె కోసం. మా వాడు ఇప్పుడే లేచాడు, ఇంకా టైర్డ్ గానే ఉన్నాడు. వద్దా పార్క్ అయితే?
No.
ఏమి ప్లేన్స్ ఉన్నాయి, వెళ్ళి ఆడుకుందాం.
బయట
బయట చలిగా లేదురా బాబు, చాలా వేడిగా ఉంది, ఎండగా ఉంది అసలు.
But I don't want to feel hot.
You don't want to feel hot? So planes తీసుకొని ఇంకా చివరికి కదిలాడు అనమాట. పోయిందా ఇప్పుడు ఇంకా స్లీపీనెస్?
Mm.
ఇంకా పార్క్కి వెళ్తున్నారు. విక్కీ ఆయన సీరియస్ గా డ్రైవ్ చేస్తున్నాడు. మా విక్కీ ఎంజాయ్ చేస్తున్నాడు డ్రైవింగ్. మరి పిల్లలకి ఏం స్పెషల్ లేదా ఫాదర్స్ డేకి నాని?
Special.
స్పెషలా
మంచి చికెన్.
చికెన్ రెసిపీయా?
యా, not me.
నువ్వు చేస్తావా? నువ్వు చేస్తావా? సో అటువైపు కనిపిస్తుంది కదా ఎంత బాగా అసలు పంట మొత్తం పండింది యాక్చువల్లీ. మరి ఎప్పుడు కోస్తారో మరి చూద్దాం. చాలా బాగుంది ఎల్లోగా. సో ఫైనల్లీ వచ్చేసాం అనమాట ఇంటికి. ఇంకెళ్ళాక మా అమ్మ ఒక స్పెషల్ చేసి పెట్టింది ఈరోజు, అందుకే రాలేదు పాపం.
సో ఇక ఫైనల్లీ లక్కీ క్లాస్ నుంచి ఇంటికైతే వచ్చేసామన్నమాట. సో ఇప్పుడు ఇంకా తినాలి. మా అమ్మ మంచిగా ఒక డిష్ చేసి పెట్టింది. ఇదేంటంటే చికెన్ మండి లాంటిది అనమాట. మజ్బూస్, మజ్బూస్ అంటారు.
మజ్బూస్.
అసలు చాలా ఇష్టమైన డిష్. మా లక్కీకి కూడా చాలా ఇష్టము, మా ఆయనకు కూడా చాలా ఇష్టము. అందుకే ఫాదర్స్ డే స్పెషల్గా మా అమ్మ ఇది చేసింది అనమాట ఈరోజు. దీనిలో ఏముంటాయంటే ఇది ఫ్లేవర్డ్ రైస్ అనమాట, ఎల్లో ఫ్లేవర్డ్.
రైస్, ఇది చికెన్ అని ఇది స్పైసీ మేము తినము.
యా, చికెన్ తిన్నరు.
ఇది డక్కోసు ఒక
డక్కూస్ అంటారు, అంటే ఇది టొమాటో సాస్ లాంటిది అనమాట. రైస్ వేసుకుని యా, ఇవి కొన్ని పప్పులు.
అని ఇవి పప్పులు.
సో ఇదనమాట. సో నేనైతే డైట్లో ఉన్నాను కాబట్టి మెజర్మెంట్స్తో తీసుకున్నాను అనమాట. ఇంకా వీళ్ళు కూడా మొత్తం Serve చేసుకుని ఇంకా తినేస్తారు.
Right?
సో తిన్న తర్వాత మీకు చెప్తాను, like you know మా మా lucky ఏం అడిగింది, మేము నెక్స్ట్ ఏం చేయబోతున్నాం అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాం.
But he's not if he died.
ఓకే, కానీ కానీ ఫుడ్ ఫినిష్ చేస్తేనే.
అని ఇంకొక ఉంది. Okay.
Okay, Done.
Okay.
So మా లక్కీ అడిగిన దానికోసం మా ఆయన గ్రాస్ కట్ చేస్తున్నారు అనమాట. ఎండ పాపం చాలా ఎక్కువ ఉంది, ఇంక అందుకని జాకెట్ వేసుకుని చేస్తున్నారు మా ఆయన. So Finally gross మొత్తం కట్ చేస్తారు మా వారు.
Time.
మా లక్కీ కూడా సిద్ధంగా ఉంది, రెడీగా ఉంది. సో ఏంటి ఏం చేయబోతున్నావు ఇప్పుడు?
ఇప్పుడు ఇక్కడ
సో అక్కడ ఒక ప్లేస్ సెట్ చేసింది, ఈ ప్లేస్లో ఏదో చేస్తుంది అనమాట.
Look what I got!
So ఇదే అనమాట. ఆమెకి ఆ టెంట్ వేయాలంట అక్కడ. అసలు చాలా రోజుల నుంచి అడుగుతోంది పిక్నిక్ చేసుకోవడానికి. సో ఫైనల్లీ టెంట్ రెడీ చేస్తారు మా ఆయన. సో ఇదే అనమాట మా లక్కీ టెంట్.
సో ఇప్పుడు నేను
చాలా రోజుల నుంచి అడుగుతుంది పాపం, సమ్మర్ వచ్చినప్పటి నుంచి నాకు బయట టెంట్. ఇంకా మాకు చైర్లు కూడా తెస్తుంది పాపం, ఎంత కష్టపడుతుందో బిడ్డ. గుడ్, అట్లా చుట్టూ అందరికి అరేంజ్ చేసేయి.
Lucky.
So ఇట్లా అరేంజ్ చేస్తుంది చైర్లు అన్నీ వేసి. అండ్ ఏవో కొన్ని ట్రీట్స్ కూడా తెచ్చి పెట్టేసింది ఆల్రెడీ బాక్స్లో. ఆమె చూపిస్తుంది అంటే ఏమేమి తెచ్చింది అనేది. జ్యూస్లు, బిస్కెట్స్ ఏవేవో తీసుకొచ్చింది. ఇట్లా పిక్నిక్కి వెళ్ళాలంటే చాలా ఇష్టం అనమాట మా పిల్లకి అసలు. ఇంక ఇక్కడే గార్డెన్లో సెట్ చేసాం.
I bring my Welcome to my house.
Welcome to your house. ఏంటది ఇంకా ఏవో తీసుకొచ్చావు?
Coconut water.
I want drink నాన్న.
నాన్నకంటే ఇవ్వు, సర్వ్ నాన్న Coconut water.
You want a drink?
Yeah,
Do anyone want a drink?
I want drink.
Yes.
Okay. First cup is gonna be for Amma. Nana, can you can Nana, can you please open this?
For me, for me. Yeah, పోసిరా.
So వాళ్ళ ఫాదర్స్ డే ఇలా జరుగుతుంది అనమాట.
చాలు చాలు, ఉంచు ఉంచు ఉంచు. Let get some drink.
Here you go. Hi, a cup. I'm not gonna అమ్మమ్మ, అమ్మమ్మ ఇక్కడ.
వస్తుంది.
నీ కప్పు రెడీ.
రెడీ.
నీ కప్పు రెడీ రా.
అమ్మమ్మకు సర్వ్ చేస్తున్నావా?
కూలింగ్ అయిపోతుంది అమ్మమ్మ, తొందరగా రా. There's a bug. There's a bug on your tent. There's a bug.
It's okay, careful నాన్న.
There's a bug on my tent.
Cooling, cooling. Summer కదా, అంత cool.
There's a bug on my tent. నాకొద్దు.
So fathers day ఇలా జరుపుకుంటున్నారు అనమాట మా వారు
Can we eat it?
And మా పిల్లలు.
This is
చాలా రోజుల నుంచి అడుగుతోంది మా పాప, అసలు కుదరలేదు అనమాట.
Is it okay to put some on the floor?
అడబెట్టి.
Did you close it? Thank you. Any snacks? Any? Everyone, the shop is closed. Yeah.
Closed అప్పుడే?
After two hours, two minutes, it's gonna be open because the owners have to have a nap.
Nap, okay, have a nice nap.
Yeah. The shop is open. Okay.
Oh, మళ్ళీ షాప్ ఓపెన్ చేశారా?
Yes.
Okay, I want a coffee now, not the drink.
Okay. A coffee. Okay, a coffee.
Yes.
Okay.
అమ్మమ్మ చేసుకురావాలి.
Uh, what is in Father's Day summer, right? So we have mangoes in Father's Day. Okay, everyone take one mango.
Oh,
Yeah. Happy?
You take one, I take the last one.
happy? You happy?
You take one.
ఇటు plate ఇరా నాన్న plate.
You're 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 special today.
You take one, you take one.
Take one. The magazine.
Father's Day నాన్న special, so big one for నాన్న.
This is yuck. I don't like this.
You take this.
It looks okay. You take this, and I'll take this, and you both take this.
ఇదొకటి plate.
Okay.
Mama and you.
Plate.
And now I'm gonna get all it.
So finally Lucky వాళ్ళ నాన్నకు ప్రామిస్ చేసినట్లుగానే ఇంటికి వచ్చి డ్యాన్సెస్ చూపిస్తుంది అనమాట. వాళ్ళ నాన్నకు అది గిఫ్ట్ ఫాదర్స్ డేకి. అన్నమాచార్యుల వారి కీర్తన అనమాట, గరుడ గమన రావ. గడ్డిలో పాపం కష్టంగా ఉంది.
Duck, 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 goose. Duck, duck, duck. Um, what should I say, Nana?
చూస్ చేయాలి ఎవరైనా. డక్ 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 అని మా చుట్ల తిరగాలి. ఒకరిని చూస్ చేయాలి డక్ గూస్ అని. నన్ను చేయకు. నన్ను.
సో మా ఫాదర్స్ డే అయితే ఇలా జరుపుకున్నాం అనమాట. కాసేపు పిల్లలతో ఇలా ఆడుకొని ఈవినింగ్ ఇక భోంచేసి పడుకున్నాము. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. See you in next video. Bye.